గ్రామంలో ఇండ్ల మధ్యలంగా లెవెన్ కేవీ వైర్లు అవి కూడా మేమే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే తీపించినాం. అదేవిధంగా వాటర్ ట్యాంకులు, పారిశుద్ధ్యం, గ్రామంలో కుర్మిద్ద టు కుర్మిద్ద తండకు రోడ్డు లేకుండే తండ రోడ్ వేయించినాం. అదేవిధంగా రాచలపల్లికి అప్పుడు రోడ్ వేయించినాం. ఇప్పుడు అవన్నీ గతం చేసినాయన్ని ఇంటింటికి సిలిండర్ ఇప్పించినాం. దీపం పథకంలో ప్రతి ఒక్కటి ఎన్నో చేసినాం అభివృద్ధి కార్యక్రమాలు.
Welcome to Mee T V news. నేను ప్రసాద్. కల్వకుర్తి మండలం కుర్మిద్ద గ్రామం కాంగ్రెస్ అభ్యర్థిగా రాచకొండ విజయ భాస్కర్ గారు ఉన్నారు. గ్రామ అభివృద్ధి కోసం రేపు భవిష్యత్తులో ఎలా అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్తారు, ఎలాంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నా మీకు నమస్తే. చెప్పండి, కుర్మిద్ద గ్రామంలోని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు, ప్రజలకు ఏం చెప్తారు మీరు?
నమస్కారం. ముందుగా మీ న్యూస్కు నమస్కారం. అదేవిధంగా నా కుర్మిద్ద గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని నేను, గ్రామ నాయకులందరూ కలిసి నన్ను ఈ రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచినారు. గతంలో నేను డిప్యూటీ సర్పంచ్గా చేసినాను. ప్రస్తుతం వార్డు మెంబర్ గుర్తుగా కంటిన్యూ తాజా తాజా మాజీగా ఆ అనుభవం అంతా వినియోగించి గతంలో చేసిన పనులే కాకుండా ఇప్పుడు మళ్ళీ నేను గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మూడు సంవత్సరాలు ఇంకా అధికారంలో ఉంటుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంది. గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆశీర్వదించి మా నాయకులందరి మద్దతుతోటి నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఖచ్చితంగా గెలిచే అవకాశాలు పూర్తిగా మాకే ఉన్నాయి. భవిష్యత్తులో మేము చేసే పనులు ఏంటివంటే గ్రామానికి అంతకుముందుకు మేము రాజశేఖర రెడ్డి పీరియడ్ కానుంచి కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి అయింది మా మా గ్రామం. హండ్రెడ్ పర్సెంట్ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. అప్పుడు దాదాపు సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ చేసినాం. అదేవిధంగా మంచినీటికి ఫిల్టర్ వాటర్ లేకుండా ఊళ్ళో తాగడానికి ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది మా ఊళ్ళో. ఫ్లోరైడ్ ప్రభావితం లేకుండా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించినాము. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వంశీచంద్రెడ్డి గారి సహకారంతో. అదేవిధంగా గ్రామంలో ఇండ్ల మధ్యలంగా లెవెన్ కేవీ వైర్లు ఉండే, అవి కూడా మేమే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే తీపించినాం. అదేవిధంగా వాటర్ ట్యాంకులు, అదేవిధంగా పారిశుద్ధ్యం, అదేవిధంగా గ్రామంలో కుర్మిద్ద టు కుర్మిద్ద తండకు రోడ్డు లేకుండే తండ రోడ్ వేయించినాం. అదేవిధంగా రాచలపల్లికి అప్పుడు రోడ్ వేయించినాం. ఇప్పుడు అవన్నీ గతం చేసినాయి అన్ని ఇంటింటికి సిలిండర్ ఇప్పించినాం దీపం పథకంలో, ప్రతి ఒక్కటి ఎన్నో చేసినాం అభివృద్ధి కార్యక్రమాలు.
కొన్ని గ్రామాల కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం కొన్ని చర్చించుకుందాం. గ్రామాల సమస్యలు అంటే ముఖ్యంగా వీధి దీపాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, గ్రంథాలయం కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ కావచ్చు, ఇలాంటివి చాలా ఏళ్ల క్రిందనే జరిగిపోయినాయి. ఇప్పుడు మీరు కుర్మిద్ద గ్రామ ప్రజలకు ఏ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్లే ఆలోచన, ఒక ప్రణాళిక, ఒక విజన్తో వెళ్తా ఉన్నారు? మీరు ప్రచారం చేసే క్రమంలో ప్రజలు మీ దగ్గర తీసుకొచ్చిన సమస్యల గురించి సూటిగా సమాధానం చెప్పండి.
ఇప్పుడు ప్రజలు తీసుకొచ్చినటువంటి సమస్యలు, మాకు తెలిసినటువంటి సమస్యలు, కుర్మిద్ద టు కల్వకుర్తికి బీటీ రోడ్డు అధ్వానంగా ఉన్నది. దాన్ని గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. వారు ఆల్రెడీ ఇంచుమించు శాంక్షన్ అయిపోయింది. ఇనాగ్రేషన్ రేపు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత చేస్తారు. నాలుగు నాలుగు కోట్లతోటి అది చేయడం జరిగింది. అదేవిధంగా కుర్మిద్ద టు రాచలపల్లి రోడ్డు కూడా అది కూడా తీసుకురా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం. అక్కడ వెళ్ళే రైతులకు ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత నాది. అదేవిధంగా గ్రామం దాటిన తర్వాత ఒక కల్వర్ట్ ఉంది, అది కూడా దాదాపు అంచనాకు కోటి రూపాయల దాకా ఉంటుంది. అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. అది కూడా సారు సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మార్చాల టు మాదారం దగ్గర వరకు డబల్ రోడ్ కూడా సారు ఆల్రెడీ శాంక్షన్ చేయించి ఉన్నాడు. అది కూడా ఇనాగ్రేషన్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎక్కువ శాతం పాడి మీద రైతులు అభివృద్ధి పాడి మీదనే ఉన్నారు కాబట్టి పశువుల దవాఖానా ఒకటి కావాలని చెప్పి కూడా మా ఆలోచన ఉంది. అదేవిధంగా యువకులకు మంచి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఇక్కడ బీసీ ఎస్సీ జనాభా ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు ఖచ్చితంగా ఒక్కొక్కరు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించాలని అని అనుకుంటున్నాము. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు బాగా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక పట్టుదలతోటి ఉన్నాడు. ఆయనకు ఎంత పట్టుదలతోటి ఉన్నాడో మేము కూడా మా నాయకులందరం కలిసి మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో ఉన్నాం. మాకు గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపిస్తే మీకు అంతకంటే వెయ్యి రెట్లు మీకు ఎల్లవేళలా అర్ధరాత్రి కాదు పగలు కాదు ఏ టైంలో ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉండి మీ యొక్క సాధక బాధకాల్లో మీ బాధలు మీ ఏ ఉన్నా కానీ మేము అందుబాటులో ఉంటాం. మీకు సేవ చేసుకోవడానికి ఉన్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ తోటి నాకు గెలిపిస్తే అంతకంటే ఉత్సాహంగా మీకు ఎక్కువ సేవ చేసే అవకాశం కల్పించాలని మరొకసారి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కుర్మిద్ద గ్రామంలో మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత? సో దాంతోపాటు కూడా రేషన్ కార్డుల సమస్య కానీ, ఆ వృద్ధా పెన్షన్ కానీ, వికలాంగుల సమస్య కానీ, ఇలాంటిది ఏమైనా మీ దృష్టికి వచ్చే అవకాశం ఉందా? అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా
ఉన్నాయి. ఆల్రెడీ ఈ ఇందిరమ్మ ఇండ్లు మేము అందరం కలిసి ఇప్పుడు ఏ గ్రామానికి గుడకంగా తీసుకురాలేదు, ఇరవై రెండు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినాం. కాకపోతే ఇంప్లిమెంటేషన్లో ఏమవుతుందంటే కొంతమందికి జాగాలు కరెక్ట్ లేక, కొంచెం అందులో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం కట్టుకోలేక కొంచెం వెనుకబడిన మాట వాస్తవం. అవన్నీ అధిగమిస్తాం. ఆల్రెడీ మాకు శాంక్షనే ఉన్నాయి, ఇంకా ఇంకా కొత్త తేవాల్సింది కాదు, శాంక్షనే ఎక్కువ తీసుకొచ్చినాం. అదేవిధంగా కొంతమందికి పింఛన్లు తక్కువ, ఎవరో ఒకరిద్దరు అంతే. అంతకుముందుకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు ఉడకంగా మనం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఫిలప్ అయిపోయినాయి, ఎవరు అడిగితే వాళ్ళకు ఉన్నాయి. అవి కూడా అధిగమిస్తాం. ఇప్పుడు వృద్ధాప్య పింఛన్లు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు లైన్లో పెట్టినాం, అవి కూడా శాంక్షన్ అవుతాయి. వితంతు పింఛన్లు, ఒంటరి మహిళలకు, ఇవన్నీ మేము అబ్జర్వేషన్లోనే ఉన్నాం. ఇంకా అత్య ఇంకా అత్యధికంగా తీసుకురాగలుగుతామండి.
కుర్మిద్ద గ్రామానికి రాకపోకల్లో ఇక్కడ మనకు వాటర్ అంటే కంటిన్యూగా వెళ్తూ ఉంటుంది. అక్కడ కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నవి. అది ఎప్పటి నుంచో ఆ సమస్య ఉంది. ఇప్పటివరకు మీరు అధికారుల దృష్టికి కానీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏమైనా అభివృద్ధి పదంలో ఏమైనా బ్రిడ్జి లాంటిది అలాంటి దానికోసం మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తారా?
ప్రయత్నం చేసినాం. ఆల్రెడీ ఆల్రెడీ మా దృష్టికి ఉంది, మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆయన లిస్ట్లో పెట్టుకుంటూ ఆల్రెడీ అది శాంక్షన్కే పంపించిండు. వస్తుంది, అది కూడా వస్తుంది, అధిగమిస్తాం. అది
కుర్మిద్ద గ్రామంలో ఉన్న ముఖ్యంగా యువకులకి ఒక ఏం చెప్పదలుచుకున్నారు? ఒక ముందు భవిష్యత్ తరాలకు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా సలహా సూచనలు, మీరు ఒక సర్పంచ్గా నామినేషన్ వేసిన ప్రక్రియలో మీరు ప్రచారం ఆల్రెడీ కొనసాగుతుంది కాబట్టి యువకులకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
యువకులకు నాకు నాకు నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీరందరూ బాగా చదువుకోవాలి, చదువుకొని ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సంపాదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఏ ఒక్క ఉద్యోగం కూడా వేయలే. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే ప్రజాప్రభుత్వం ప్రజాపాలన వచ్చిందో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిందో, వచ్చిన తర్వాత అనేక అనేక రకాల ఉద్యోగాలు ప్రతి డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వేసింది. రీసెంట్గా ఒక మన గ్రామం మా గ్రామంలో కూడా ఐదారు మంది ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళు ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న యువత కూడా పట్టుదలతో చదివి కొంతమంది ఏ రకంగా ఉన్న బిజినెస్లో కానీ ఆ రూట్లో వెళ్ళిపోయి రాజకీయంగా కూడా యువత ముందుకు రావాలని చెప్పి ఎదగాలని చెప్పి మనసారా
గ్రామంలో సీసీ రోడ్ల సమస్య ఏమన్నా ఉందా? ఇప్పటికే దాదాపుగా ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయినప్పుడు కూడా కొన్ని దాదాపుగా ఆల్మోస్ట్ మంజూరైన సమయంలో ఎన్ని కో ఎన్ని ఎంత నిధులు ఇక్కడికి రావడం జరిగింది?
దాదాపు గౌరవ శాసనసభ్యులు శాసనరెడ్డి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు డెబ్బై డెబ్బై లక్షలతోటి ఆల్రెడీ పదకొండు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ప్రతి గల్లీకి సీసీ రోడ్లు వేసినాం. ఇంకా అక్కడక్కడ ఏదైనా ఒక టెన్ పర్సెంట్ మిగిలిపోయింది, అది కూడా పూర్తిగా సారు ఈయనకి సిద్ధంగా ఉన్నాడు. మేము తె తెస్తాం, కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు ప్రచారం మొదలుపెట్టారు కదా, ఎలా వస్తుంది ప్ర ప్రజల నుంచి మీకు స్పందన?
బ్రహ్మాండంగా ఉంది మా స్పందన. మాకు నూటికి తొంభై శాతం మా సైడే ఉన్నారు. జనాలకు మా మీద నమ్మకం ఉంది, మేము పనిచేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచులు దామోదర్ కానీ, మాజీ సర్పంచ్ శేఖర్ కానీ, ఉన్న నాయకులు, మా పార్టీ అధ్యక్షుడు కృష్ణయ్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు యూత్ కాంగ్రెస్ బాలరాజు గారు, శ్రీకాంత్, రవి, వీళ్ళందరూ వీళ్ళందరూ పర్వతాలు వార్డ్ నెంబర్ కాంటాక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరూ మహేష్, వీళ్ళంతా యూత్, నరసింహ వార్డ్ నెంబర్, వీళ్ళందరూ.
ముఖ్యంగా ఈ వేదిక నుంచి మహిళలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మహిళలకు మీకు ముఖ్యంగా ప్రజా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత ప్రయాణం ఎక్కడ పోవాలంటే అక్కడ గవర్నమెంట్ మీకు ఏర్పాటు చేసింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మీకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది, అంతకుముందుకు దొడ్డు బియ్యం ఉంటుండే. అదేవిధంగా ఏదైనా ఒక స్కూల్లో దేనికన్నా దానికి పిల్లలు సెలెక్ట్ కావాలంటే రేషన్ కార్డు లేక ఇబ్బంది పడుతుండే, నానా ఇబ్బందులు పడుతుండే. పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వలే. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తున్నది. పేదలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేస్తున్నది. కాబట్టి మహిళలందరూ, మహిళా తల్లులందరూ మొన్న ఉడకంగా చీరలు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి అండగా ఉండి నన్ను ఆశీర్వదించి మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటాం.
ఇదండి మొత్తానికి ఇక్కడ భాస్కర్ గారు చెప్తున్న విషయం. గ్రామ సర్పంచ్గా ఏదైతే నన్ను ఎన్నుకున్నట్టయితే అన్ని వేళలా అన్ని విధాలుగా ఆ అభివృద్ధి పదంలో నేను నడుస్తాను, ముందుంటానని, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి చొరవతోని ఇంకా మరింత అభివృద్ధి దిశలో మనం ముందుకెళ్తామని ఆయన భాస్కర్ గారు చెప్పొచ్చారు. ఇక్కడ కొందరు గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారము మీకు మీడియా వాళ్ళకు, మా కుర్మిద్ద గ్రామ ప్రజలకు మరియు మా ఇంతకుముందు అనుభవం ఉన్న సర్పంచులు కానీ, డిప్యూటీలు కానీ, వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరి సహకారంతో మరియు మా మా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు మా అధిష్టానం నిర్ణయం ప్రకారం నేను కుర్మిద్ద గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బల్మూరి కృష్ణయ్య గౌడ్ గారు వీళ్ళందరి సపోర్ట్ తోటి మాకు మంచి యువకుడు కావాలని ఇంతకు ముందు అనుభవం ఉన్నది కాబట్టి రాచకొండ భాస్కర్ గారిని సర్పంచ్గా కోరుకుంటున్నాము. మా బీసీలు అందరం కలిసి మిగతా వాళ్ళకు వేరే క్యాస్ట్ కానీ అందరు కానీ ఐక్యతతోటి రాచకొండ భాస్కర్ గారిని గెలిపించుకోవాలని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటున్నామని మా ధీమాతోని అందరి సహకారంతో కోరుకుంటున్నాము.
ఈ రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎన్నికల్లో భాగంగా మా కుర్మిద్ద గ్రామానికి మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు, పార్టీ నిర్ణయం మేరకు గతంలో నాతో పాటు ఉప సర్పంచ్ ఉప సర్పంచ్గా చేసినటువంటి విజయ్ భాస్కర్ని ప్రపోజల్ చేసి నిలబెట్టడం జరిగింది. పార్టీ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఆయన సూచనల మేరకు గ్రామ అభివృద్ధికి ఒక యువకుడు కావాలనే ఒక ఆలోచనతోటి మేమందరం గ్రామస్తులం అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని విజయభాస్కర్ కోసం నిలబ నిలబడమని చెప్పి నిలబెట్టి ప్రపోజల్ చేయడం జరిగింది. మేము అందరం కలిసి ఈరోజు ఒక యువకుడు యువకుడిగా ఖచ్చితంగా ఎన్నుకోవాలని చెప్పి గ్రామ ప్రజలందరూ కూడా సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని తీసుకుంటారు. ఇప్పటికే మాకు ఒక వేల అంటే మంచి ఒక బాగా ఉంది. విజయభాస్కర్ని ప్రపోజ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము, సర్పంచ్గా గెలిపించుకుంటామని చెప్పి సందర్భంగా చెప్తాను.
మా కల్వకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ సర్పంచులు మరి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు స్థానికంగా ఉన్న ప్రజలతోటి మేము అందరం కూర్చొని ఒక గ్రామానికి అభివృద్ధి జరగాలంటే యువత ఎంతో ముఖ్యమని చెప్పి అందరం కూడా సమిష్టిగా కూర్చొని మన రాచకొండ విజయభాస్కర్ అన్న గారిని అనుభవం ఉంది మరియు యువకుడు అనే ఒక ఎజెండాతోటి ఆయనను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా అయితే ఏదైతే ఒక నాయకుడే యువకుడు ఉంటే సరిపోదు, ఆయనకు కావాల్సిన సైన్యం కూడా యువత ఉండాలి. రక్తం మరుగుతున్న వాళ్ళు ఏదైతే ఉత్సాహంతో ఉంటే గ్రామాన్ని మరింత పరుగులు పెట్టించగలుగుతారనే ఉద్దేశంతో ఆయనకున్న టీం వార్డు మెంబర్లను కూడా ఈరోజు అందరికీ యువకులకు రాజకీయంలో స్థానం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వార్డు మెంబర్లకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అదే ఉత్సాహంతో మేము ఈరోజు అత్యధిక మెజారిటీతో అంటే మండలంలోనే మా గ్రామానికి అత్యధిక మెజారిటీతోటి రాచకొండ విజయభాస్కర్ గారిని సర్పంచ్గా గెలిపించుకోబోతున్నామని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ప్రతినిత్యం ప్రజల మధ్యలో ఉండే ప్రజా నాయకుడి కోసం కుర్మిద్ద గ్రామస్తులు ఈరోజు విజయభాస్కర్ గారిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఇక్కడ భాస్కర్ గారు అంటున్నారు. సో మరింత అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్న ఈ కుర్మిద్ద గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నానని ఇక్కడ కుర్మిద్ద గ్రామ ప్రజలకు ఆయన హామీ ఇస్తూ రేపు బరిలో దిగబోతున్నారు. అందరూ భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని పూర్తి ఆశతో ముందుకు వస్తున్నాను. ఇదన్ని మొత్తానికి చూస్తున్నాను కుర్మిద్ద గ్రామ పంచాయతీ నుండి నేను మీ ప్రసాద్, MeeTV నుంచి.